చూడండి, సీతారామ ప్రాజెక్టులో భారీ కుంభకోణం, గత బీఆర్ఎస్ సర్కార్పై డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్ ఫైర్ అంటూ ఒకరిని చూస్తున్నాం. దాదాపు 20,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని స్పష్టంగా తెలుస్తోంది. అన్ని నీటిపారుదల ప్రాజెక్టులు జరిగినట్లుగానే సీతారామ ప్రాజెక్టులోనూ భారీ కుంభకోణం జరిగిందని డిప్యూటీ సీఎం భట్టి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో ప్రాజెక్టుల పేరిట గత ప్రభుత్వంలో భారీ మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగం చేసిందని ఆరోపించారు. ఏ ప్రాజెక్టు చూసినా పైసల కోసమే తప్ప నీళ్ల కోసం కాదన్నట్లుగా గత ప్రభుత్వ తీరు ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా వాటర్ గురించి బీఆర్ఎస్ వాళ్లకు మాట్లాడే హక్కు లేదన్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఒక్క ఇరిగేషన్ శాఖలోనే 18,000 కోట్ల వడ్డీలు, 9,000 కోట్ల అన్పెయిడ్ బిల్స్ కింద చెల్లించాల్సి ఉందని చెప్పారు. శుక్రవారం సెక్రటరీలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టుల రివ్యూ చేసిన తర్వాత మీడియాతో ఉత్తమ్ భట్టి మాట్లాడారు. 2-3 రోజుల్లో సీతారామ ప్రాజెక్టు విజిట్ చేస్తారట. ఏం చేస్తారు విజిట్ చేసి? ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదట. ఇంత దోపిడీ నుంచి రాష్ట్రం కాపాడడానికి ప్రజలు సహకరించాలని డిప్యూటీ సీఎం భట్టి విజ్ఞప్తి చేశారు. ఈ అవినీతి చూస్తే కడుపు తరుక్కుపోతుందన్నారు. తన రాజకీయ జీవితంలో ఇంతటి భారీ అవినీతిని ఎన్నడూ చూడలేదని అన్నారు. 2014లో కేవలం 1552 కోట్లతో రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే 4 లక్షల ఎకరాల సాగులకు వచ్చి ఉండేవి. 1552 కోట్లతో పూర్తయ్యే రాజీవ్ ఇందిరాసాగర్ ప్రాజెక్టులను రీడిజైన్ చేసి సీతారామ ప్రాజెక్టుగా పేరు పెట్టి 23,000 కోట్లకు అంచనా వ్యయాన్ని పెంచారు. 8,000 కోట్లు ఖర్చు పెట్టి 10 సంవత్సరాలు ఒక ఎకరానికి కూడా గత ప్రభుత్వం గోదావరి నీళ్లు అందించలేదు అని మండిపడ్డారు. సో మొత్తానికైతే ఒక్క సీతారామ ప్రాజెక్టులోనే దాదాపు 20,000 కోట్లకు పైగా భారీ కుంభకోణం జరిగిందని స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది. అంటే కేసీఆర్ అనేవాడు ఈ యొక్క భారీ నీటి ప్రాజెక్టుల పేరుతోటి భారీగా తన కల్వకుంట్ల కుటుంబ సంపద పెంచుకోవడానికి ఈరోజు ప్రయత్నాలు చేసిన స్పష్టంగా అర్థమవుతుంది. కానీ దీనిపైన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా లేదా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందా చూడాలి. ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంచనా వ్యయాలు ఎందుకు పెంచాలి, ఎందుకు ఆ విధంగా అంటే 20,000 కోట్లు అంటే నాకు తెలిసి ఒక 10,000 కోట్లు 12,000 కోట్లు మొత్తానికైతే మింగుతూ ఉంటాడు. చూడండి, సీతారామ ప్రాజెక్టులో భారీ కుంభకోణం, గత బీఆర్ఎస్ సర్కార్పై డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్ ఫైర్ అంటూ ఒకరిని చూస్తున్నాం. దాదాపు 20,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని స్పష్టంగా తెలుస్తోంది. అన్ని నీటిపారుదల ప్రాజెక్టులు జరిగినట్లుగానే సీతారామ ప్రాజెక్టులోనూ భారీ కుంభకోణం జరిగిందని డిప్యూటీ సీఎం భట్టి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో ప్రాజెక్టుల పేరిట గత ప్రభుత్వంలో భారీ మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగం చేసిందని ఆరోపించారు. ఏ ప్రాజెక్టు చూసినా పైసల కోసమే తప్ప నీళ్ల కోసం కాదన్నట్లుగా గత ప్రభుత్వ తీరు ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా వాటర్ గురించి బీఆర్ఎస్ వాళ్లకు మాట్లాడే హక్కు లేదన్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఒక్క ఇరిగేషన్ శాఖలోనే 18,000 కోట్ల వడ్డీలు, 9,000 కోట్ల అన్పెయిడ్ బిల్స్ కింద చెల్లించాల్సి ఉందని చెప్పారు. శుక్రవారం సెక్రటరీలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టుల రివ్యూ చేసిన తర్వాత మీడియాతో ఉత్తమ్ భట్టి మాట్లాడారు. 2-3 రోజుల్లో సీతారామ ప్రాజెక్టు విజిట్ చేస్తారట. ఏం చేస్తారు విజిట్ చేసి? ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదట. ఇంత దోపిడీ నుంచి రాష్ట్రం కాపాడడానికి ప్రజలు సహకరించాలని డిప్యూటీ సీఎం భట్టి విజ్ఞప్తి చేశారు. ఈ అవినీతి చూస్తే కడుపు తరుక్కుపోతుందన్నారు. తన రాజకీయ జీవితంలో ఇంతటి భారీ అవినీతిని ఎన్నడూ చూడలేదని అన్నారు. 2014లో కేవలం 1552 కోట్లతో రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే 4 లక్షల ఎకరాల సాగులకు వచ్చి ఉండేవి. 1552 కోట్లతో పూర్తయ్యే రాజీవ్ ఇందిరాసాగర్ ప్రాజెక్టులను రీడిజైన్ చేసి సీతారామ ప్రాజెక్టుగా పేరు పెట్టి 23,000 కోట్లకు అంచనా వ్యయాన్ని పెంచారు. 8,000 కోట్లు ఖర్చు పెట్టి 10 సంవత్సరాలు ఒక ఎకరానికి కూడా గత ప్రభుత్వం గోదావరి నీళ్లు అందించలేదు అని మండిపడ్డారు. సో మొత్తానికైతే ఒక్క సీతారామ ప్రాజెక్టులోనే దాదాపు 20,000 కోట్లకు పైగా భారీ కుంభకోణం జరిగిందని స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది. అంటే కేసీఆర్ అనేవాడు ఈ యొక్క భారీ నీటి ప్రాజెక్టుల పేరుతోటి భారీగా తన కల్వకుంట్ల కుటుంబ సంపద పెంచుకోవడానికి ఈరోజు ప్రయత్నాలు చేసిన స్పష్టంగా అర్థమవుతుంది. కానీ దీనిపైన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా లేదా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందా చూడాలి. ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంచనా వ్యయాలు ఎందుకు పెంచాలి, ఎందుకు ఆ విధంగా అంటే 20,000 కోట్లు అంటే నాకు తెలిసి ఒక 10,000 కోట్లు 12,000 కోట్లు మొత్తానికి అయితే మింగుతూ ఉంటాడు.